Kannada challenge star హత్య కేసులో పీకల్లోతు కేసుల్లో ఇరుక్కుపోయాడు. సినిమాల్లో నీతులు చెప్పి darshan విలన్లను తుక్కుగా కొడతాడు. ఇక ప్రేమలు, పెళ్లిళ్లు, పవిత్ర బంధాలంటూ తెగ నటించాడు. కానీ రియల్ లైఫ్లో మాత్రం పెద్ద విలన్ అని తేలిపోయింది. మొదట్నుంచి కూడా darshan జీవితమంతా వివాదాస్పదమే. ఇంకా చెప్పాలంటే చట్ట ప్రకారం బతికే సగటు సామాన్య మనిషి మాత్రం కాదు. ఇప్పటికే పలు కేసుల్లో ఆయన విచారణ ఎదుర్కొంటున్నారు. అయితే ప్రియురాలి కోసం ఎందుకు తన సొంత అభిమానిని హత్య చేశాడనేది తెలిసి అందరూ షాక్ అయ్యారు. ప్రాణమిచ్చే అభిమానినే చంపాడు darshan. అయితే ఎందుకు హత్య చేశాడనేది ఈ స్టోరీలో చూద్దాం. darshan కన్నడలో పెద్ద స్టార్. ఇతన్ని ఫ్యాన్స్తో పాటు మీడియా కూడా ఛాలెంజింగ్ స్టార్ అని పిలుస్తుంది. ఇతని మార్కెట్ దాదాపుగా కిచ్చా సుదీప్తో సమానంగా ఉంది. అందుకే రెమ్యునరేషన్ దాదాపుగా 20 కోట్ల రూపాయలు తీసుకుంటాడు. చాలా సైలెంట్గానే కెరీర్లో ఎదిగాడు. darshan తండ్రి ఒకప్పటి నటుడే. ఇతని సోదరుడు కూడా నటుడే. అయితే సీరియల్స్ నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ వరకు ఎంతో కష్టపడ్డాడు. తర్వాత మ్యాజెస్టిక్ మూవీతో హీరోగా హిట్ కొట్టి సెటిల్ అయ్యాడు. ఆ తర్వాత ఇక వెనుదిరిగి చూడలేదు. అయితే సినిమా హీరోగా కెరీర్ మొదలు పెట్టకముందే తన బంధువుల అమ్మాయి విజయలక్ష్మిని ఓ ఫంక్షన్లో చూసి మనసు పడ్డాడు darshan. ఆ తర్వాత 2 ఏళ్లు ఇద్దరూ ప్రేమించుకున్నారు. అప్పటికి విజయలక్ష్మి వయసు కేవలం 19 ఏళ్లు మాత్రమే. బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చదువుతోంది. అయితే వారి పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోవడంతో ఆవేశం ఎక్కువగా ఉండే darshan ధర్మస్థలికి తీసుకెళ్లి స్నేహితుల సమక్షంలో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత వరుసగా సినిమాలు హిట్ కావడంతో స్టార్గా ఎదిగాడు. 2003లో వారి పెళ్లి జరిగింది. నాటి నుంచి బాగానే ఉన్నారు. వీరికి వినీష్ అనే కొడుకు కూడా ఉన్నాడు. దాదాపుగా వీరి బంధం 10 ఏళ్ల పాటు బాగానే సాగింది. 2011లో సడన్గా darshan భార్య విజయలక్ష్మి అతనిపై కేసు పెట్టింది. అంతేకాదు, గృహహింసతో పాటు హత్యాయత్నం చేశాడని ఫిర్యాదు చేయడం కన్నడ ఇండస్ట్రీని షేక్ చేసింది. ఈ కేసులో పరప్పన అగ్రహార జైలులో 14 రోజులు జ్యుడిషియల్ కస్టడీలో కూడా గడిపాడు. అయితే ఆ తర్వాత కోర్టు బయట భార్య విజయలక్ష్మితో సెటిల్మెంట్ చేసుకున్నాడు. విడాకులు లేకుండానే 70% ఆస్తులు భార్య పేరున కొడుకు కోసం రాశాడు. కొడుకు బాధ్యత కూడా తానే తీసుకుంటానని హామీ ఇచ్చాడు. దాంతో ఇద్దరూ వేర్వేరుగా జీవించడం మొదలుపెట్టారు. ఈ కేసు తర్వాత తన ఫ్యాన్స్కి క్షమాపణలు చెప్పి తాను ఇక బుద్ధిగా నడుచుకుంటానని మీడియా ముఖంగా హామీ ఇచ్చాడు darshan. కానీ అదేమీ సాగలేదు. ఇక జైలు నుంచి బయటకు రాగానే విడుదలైన సారథి సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత కూడా భార్యతో గొడవలు మాత్రం తగ్గలేదు. తనతో తప్పుగా ఇంటికొచ్చి ప్రవర్తించాడని బెంగళూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది darshan భార్య విజయలక్ష్మి. మళ్లీ సారీ చెప్పి కేసు కొట్టేయించుకున్నాడు. ఈ క్రమంలోనే నటి, ఫ్యాషన్ డిజైనర్ పవిత్ర గౌడ్తో అక్రమ సంబంధం పెట్టుకున్నాడనే వార్తలు మీడియాలో వచ్చాయి. ఎందుకంటే నటి పవిత్రకు సంజయ్ సింగ్ అనే వ్యక్తితో పెళ్లైంది. వీరికి ఖుషి అనే కూతురు కూడా ఉంది.
కానీ ఈ రిలేషన్పై మొదట వీరు నోరు మెదపలేదు. కానీ తరచుగా ప్రియుడు దర్శన్తో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో పెట్టేది. darshan ఫ్యాన్స్ నెగిటివ్ కామెంట్స్ పెట్టగానే డిలీట్ చేసేది. నువ్వు మా హీరో జీవితాన్ని నాశనం చేస్తున్నావు, నీకు భర్త ఉన్నాడు కదా, మా హీరో వెంట ఎందుకు పడుతున్నావు, నీ వల్లే దర్శన్కి అతని భార్య విజయలక్ష్మికి మధ్య గొడవలు పెరిగాయని కామెంట్స్ చేసేవారు. అయితే ఒకసారి darshan భార్య విజయలక్ష్మి తన భర్త, కొడుకు, తాను ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది మా అందమైన కుటుంబమని క్యాప్షన్ పెట్టారు. దీనికి కౌంటర్ ఇచ్చారు పవిత్ర గౌడ్. దర్శన్తో క్లోజ్గా ఉన్న ఫోటోను పోస్ట్ చేసి, మన ప్రేమకు అప్పుడే 10 ఏళ్లు, చూస్తుండగానే కాలం కరిగిపోయింది, మన ప్రేమ ఇలానే కలకాలం ఉండాలని క్యాప్షన్ పెట్టింది. దీంతో darshan భార్య రచ్చ చేశారు. నా భర్తతో నువ్వు ఫోటోలు పెట్టేదేంటి, నీ మీద చర్య తీసుకుంటానని పవిత్ర భర్త కూతురుతో ఉన్న ఫోటోలను షేర్ చేశారామె. నీకు మొగుడు కూతురు ఉంది కదా, పరాయి స్త్రీ మొగుడెందుకని రచ్చ చేశారామె. కానీ పవిత్ర ఆగలేదు. మరో హీరోయిన్ మేఘా శెట్టితో కూడా వీడియో పెట్టించారామె. పవిత్ర కూతురు ఖుషి బర్త్డే వేడుకల్లో darshan డ్యాన్స్ చేస్తున్న వీడియో పోస్ట్ చేసి, నేనేమీ అన్యాయాన్ని ప్రశ్నించకుండా ఉండనంటూ పవిత్రకు మద్దతుగా పోస్ట్ పెట్టారు. దానికి కూడా కౌంటర్ ఇచ్చారు విజయలక్ష్మి. ఈ సమయంలోనే darshan ఓ రెస్టారెంట్లో వెయిటర్ను లాగిపెట్టి కొట్టి అవమానించాడు. మద్యం మత్తులో రెచ్చిపోవడంతో సదరు వెయిటర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పరువు పోతుందని గ్రహించి పోలీసులకు లంచమిచ్చి మేనేజ్ చేశాడట. సదరు వెయిటర్కు 50,000 ఇచ్చి కేసును వెనక్కు తీసుకునేలా చేసుకుని బతికి బయటపడ్డాడు. అంతేకాదు, 50,000 ఇచ్చి మరీ సదరు వెయిటర్కు సారీ చెప్పాడట. పోలీసులే ఈ మ్యాటర్ను సెటిల్ చేశాడని వార్తలొచ్చాయి. ఇది కాకుండా మైసూర్ సిటీ శివార్లోని తన ఫామ్ హౌజ్లో ఓ ప్రైవేట్ జూ ఏర్పాటు చేసుకున్నాడు. దానిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. చట్టవిరుద్ధంగా జంతువులను బంధించాడని కేసు నమోదు చేశారు. ఇలా నిత్యం వార్తల్లో ఉంటాడు darshan. అయితే ఇప్పుడు హత్య కేసులో ఇరుక్కున్నాడు. ఎందుకంటే తన ప్రియురాలు పవిత్ర నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఆమె తన ప్రియుడు దర్శన్తో ఉన్న ఫోటోలను పోస్ట్ చేస్తుంటారు. కానీ darshan ఫ్యాన్స్కు నచ్చదు. దర్శన్కు డైహార్డ్ ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు. వారంతా కూడా పవిత్రకు వ్యతిరేకంగా కామెంట్స్ పెడుతుంటారు. నువ్వు మా హీరో జోలికి రావద్దు, తన పరువు తీయొద్దు, నువ్వు ఆయనతో అక్రమ సంబంధం పెట్టుకుని బహిరంగంగా ఇలా ఫోటోలు పెడతావా అంటూ నిలదీస్తారు. విజయలక్ష్మినే మా హీరో భార్య, నువ్వు కాదు, నువ్వు నకిలీ అని దుమ్మెత్తి పోస్తుంటారు. అలాంటి డైహార్డ్ ఫ్యాన్స్లో ఒకరు Renukaswamy. ఇతను darshan సినిమాలు మొదటి రోజే చూస్తుంటాడు. డైహార్డ్ ఫ్యాన్ కూడా. కానీ పవిత్ర అంటే మాత్రం ఇతనికి చిరాకు. దీంతో Renukaswamy ఆమె పెట్టే ప్రతి పోస్టుకు నెగిటివ్గా కామెంట్స్ పెడతాడు. చాలాసార్లు దూషిస్తాడు. చివరకు అసభ్యకరమైన మెసేజ్లు కూడా పెట్టాడు. నువ్వు మా దర్శన్ను వదిలేయమని బెదిరించేవాడు. చాలాసార్లు రేణుకాస్వామిని పవిత్ర హెచ్చరించింది. చివరకు దర్శన్తో చెప్పి మరీ వార్నింగ్ ఇప్పించింది. తన ఫ్యాన్స్ అధ్యక్షుణ్ణి పంపి మరీ రేణుకాస్వామిని హెచ్చరించాడు. అయితే ఈ మధ్య రేణుకాస్వామి pavithragouda మీద మాట దాడి పెంచాడు. నువ్వు దర్శన్ను వదిలేయకపోతే ఊరుకోనని బెదిరింపులకు దిగాడు రేణుకాస్వామి.
దీంతో అతను తన పరువు తీస్తున్నాడని రగిలిపోయింది. వాస్తవానికి కామెంట్స్ డిలీట్ చేస్తే సరిపోయేది. కానీ ఆమె రేణుకాస్వామి అంతు చూడాలనుకుంది. తన ప్రియుడు దర్శన్ను రెచ్చగొట్టింది. అసలే తలతిక్కగా ఉండే ఆవేశం స్టార్ కాస్త ప్రియురాలి మీద మోజుతో ఆమె కోసం, తన కోసం ప్రాణమిచ్చే ఫ్యాన్ను చంపాలనుకున్నాడు. తన అనుచరులకు ఈ పని అప్పగించాడు. చిత్రదుర్గ darshan ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడికి చెప్పి బలవంతంగా రేణుకాస్వామిని బెంగళూరుకు రప్పించారు. జూన్ 9న రేణుకాస్వామిని కిడ్నాప్ చేశారు darshan అనుచరులు. ఓ షెడ్లో రేణుకాస్వామిని బంధించారు. రాత్రి 11 గంటలకు darshan తన ప్రియురాలితో కలిసి అక్కడికొచ్చాడు. అక్కడ విపరీతంగా రేణుకాస్వామిని హింసించారు. స్వయంగా darshan కూడా తన ఫ్యాన్ తప్పైందని బతిమలాడుకున్నా వదల్లేదు. కాలుతో తన్ని చిత్రహింసలకు గురిచేశారు. మర్మావయాల మీద దాడి చేసి కాళ్ళు చేతుల మీద ఐరన్ రాడ్లతో కొట్టారు. ఇలా 4-5 గంటలు వేధించి చివరకు తల మీద బలంగా ఐరన్ రాడ్తో బాది హత్య చేశారు. ఉదయం 4 గంటలకు తన ప్రియురాలితో కలిసి ఇంటికి వెళ్లిపోయాడు. ఆ తర్వాత darshan అనుచరులు మృతదేహాన్ని ఒక మురికి కాలువలోకి విసిరేశారు. మర్నాడు మురికి కాలువలోని మృతదేహాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇవ్వగా విచారణ మొదలుపెట్టారు. అయితే పోలీసులు క్రైమ్ సీన్లోకొచ్చారని తెలియగానే darshan తన ముగ్గురు అనుచరులకు ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలిచ్చి లొంగిపోమ్మని చెప్పాడు. దాంతో తమకు రేణుకాస్వామికి మధ్య ఆర్థిక లావాదేవీలున్నాయని, అందుకే చంపామని పోలీసులకు లొంగిపోయారు. కానీ పోలీసులు వారి మాటలు నమ్మలేదు. రేణుకాస్వామికి డబ్బులు ఎప్పుడిచ్చారు, ఎంతిచ్చారు, అతని ఫోన్ నెంబర్ ఏంటి, అడ్రస్ చెప్పమనగా నీళ్లు నమిలారు. పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో hero darshan, అతని ప్రియురాలు పవిత్ర హత్య చేయమంటే చేశామని చెప్పారు. దీంతో పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ గమనించగా రేణుకాస్వామి కిడ్నాప్ నుంచి హత్య వరకు darshan వారి వెంటే ఉన్నాడని గుర్తించారు పోలీసులు. పవిత్ర కూడా ఆ సమయానికి అక్కడే ఉన్నట్లు సెల్ సిగ్నల్ చూపించింది. దీంతో పవిత్రతో పాటు దర్శన్ను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టగా మొత్తం 6 రోజులు 13 మందికి రిమాండ్ విధించింది న్యాయస్థానం. కానీ ఇప్పుడు మరో నలుగురు వ్యక్తుల ప్రమేయం కూడా ఉందని పోలీసులు తేల్చారు. కేవలం అసభ్యకర మెసేజ్లు పెడుతున్నాడని తన ఫ్యాన్నే చంపిన దర్శన్ను జనం చీకొడుతున్నారు. వేధిస్తే పోలీస్ కేసు పెడితే సరిపోయేది. రేణుకాస్వామిని పోలీసులే అరెస్టు చేసేవారు. అతను తప్పు తెలుసుకుని హాయిగా బతికేవాడు. అపోలో ఫార్మసీలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్న పేద యువకుణ్ణి చంపిస్తావా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. వేలకు వేలు పోసి మొదటి రోజు నీ సినిమాలు చూసినందుకు కేవలం ప్రియురాలి కోసం చంపుతావా అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. మొత్తం ఈ కేసులో 17 మంది ఉన్నట్లు పోలీసులు మీడియాకు తెలిపారు. ఇక darshan స్టార్ హీరో కావడంతో అతను పలుకుబడి ఉపయోగించి బయటకొస్తాడనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ కర్ణాటక సర్కారు మాత్రం darshan చేసిన నేరానికి తగిన శిక్ష పడుతుంది, చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంది, అంతే తప్ప హత్యకు గురైన వ్యక్తికి వారి కుటుంబానికి అన్యాయం జరగదని హామీ ఇచ్చింది. ఇప్పుడు darshan హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది.